బా నమస్కారం.
నమస్కారం.
బా మామూలుగా లేదుగా సంబరాలు రాంబాబు.
అదే కదా,
అసలుకి ఏంది బా, అసలు వంగి వంగి దండాలు పెడుతున్నాడే.
అటు పూర్తిగా అన్న వంగితే బాగానే ఉండో, ఆ నడిమితల దాకా వంగి ఆగిపోయినాడు. అది చూద్దాం ఒకసారి ఉండా.
అసలు ఏంది బాబు చూడు, అసలు ఏంది ఏం జరుగుతుంది అక్కడ?
సత్తెనపల్లి నుంచి రాంబాబు నిలబెడతా ఉన్నాడు. నిజంగా అంతటి మంచివాడు,
అబ్బా
అంతటి మంచివాడు
అంతటి అంటే ఎంతటి ఎంతటి రసికుడవో
అంతటే అంటే అదే అంత కాదు, అంతటి మంచివాడు, ఇంత పనులు చేసేటోడు, మనం కూర్చోమంటే కూర్చునేవాడు, లేయంటే లేచేవాడు, ఇటు సంతకం పెట్టంటే పెట్టేవాడు, ఇట్ట చెప్పాలా?
అవును అవును.
ఇంకా ఇంకా ఏమో చెప్తాడు.
అంతటి మంచి గుణాలున్న వ్యక్తి కూడా.
అన్నకుండే గుణం ఎవరికైనా ఉంటుందా?
సంజన సుకన్య బా.
సందినాలు ఏంది, సుకన్యాలు ఏంది, మసాజ్లు ఏంది, ప్యాకెట్లు ఏంది, ఫామ్ హౌస్లో కొనుక్కొని నిద్రపోవటం ఏంది, మందు కొట్టడం ఏంది, స్విమ్మింగ్ పూల్లో పోయి ఎంత మంచోడని ఆ మొహం చూడ, ఆయన నవ్వటం చూడ, బుద్ధి ఏం బా ఏమి తిని నోట్లో ఏలు పెడితే కాడ కొరగడం అట్టున్నాడు.
ఆ మోహన్ చూడు బా ఒకసారి ఎంత బుద్ధిమంతుడో బా. ఏలేనా బా,
మీ చల్లని దీవెనలు.
ఆయన ఆయనే
అప్పుడప్పుడు నోట్లో నుంచి కొంచెం దురుసుగా మాటలు కొద్దిగా అనిపిస్తాయి కానీ
ఏమిటి కనిపించాయి అంటే ఈ వీళ్ళు చేసిన పనులు చెప్పుకునేదానికి అర్థకాడు.
దానికి కూడా కాదు, pawan kalyan తిట్టడానికి నోరు.
నేను చెప్తా ఇను, వీళ్ళు అంటే మన పార్టీ వాళ్ళను ఎవరైనా సరే ప్రశ్నించినారంటే ఈయన పంపించారు ముందు.
అవును వావ్ వావ్
మరి ముఖ్యంగా అయితే వాడు ఒకడు ఉన్నాడు, పేరు నానిగాడు ఒకడు, ఈడు ఒకడు వస్తారు.
అవును అవును అవును
ఎవరి మీదకి పోరు, మళ్ళా pawan kalyan అన్న మీదకే పోతారు, ఎవరి మీదకి పోయేది ఉండదు.
అవును
pawan kalyan గారిని తిట్టాలంటే ఈడు వచ్చాడు ముందు, ఈడు ఓడు, ఓడు ముందు వేసి కొనుక్కోంటే ఓడు రాడు, ఈడు ముందు వేసి కొనుక్కోంటే ఓడొస్తాడు, ఓడు ముందు వేసి కొనుక్కుంటే ఈడు వస్తాడు.
అవును. షిఫ్ట్లు వారియా?
షిఫ్ట్లు ఇద్దరు వారు ఇద్దరు ఇద్దరు, ఈడు ఒకళ్ళు మసాజులో పడిపోతాడు కదా మనోడా, అటప్పుడు మళ్ళా ఓడొస్తాడు.
ఆహాహా. నాకు తెలిసి ఈ మాట కూడా అక్కడ సత్తెనపల్లిలో కాపులు ఎక్కువ, వాళ్ళని ఆపటానికి ఈ మాట అని ఉంటాడు అంతే.
అవును అదే అంతే. చూడు చూడు ఇప్పుడు చూడు,
ఆహా అదే
మనసు మాత్రం వెన్న అని మాత్రం ఖచ్చితంగా చెప్తా నేను.
ఇదేంది ఇదే?
కాదు, నాకు రెండు డౌట్లు ఇక్కడ, నాకు రెండు డౌట్లు.
ఆహా
మనసు మాత్రం వెన్న అంటే చూశాడా వెన్న?
చూసినాడు, ఆయనకేం తెలియదు. ఇప్పుడు ఇదేంది ఇది? ఓడు పూర్తిగా అన్నా వంగి దండం పెట్టాలా, లేదంటే ఇటన్నా దండం పెట్టాలా? ఈడు అట్టగాంటే ఇటు నడిమిదిలో పోయి ఆగినాడు ఏందని
బా దీనికి మూడు ఉన్నాయి బా. పైకి చూసి దండం పెట్టిండు అనుకో జనాలకు దండం పెట్టినట్టు, కిందికి వంగి కాళ్ళకు దండం పెట్టినా అనుకో జగన్ ఆశీర్వాదం అనుకున్నాడు.
దాని అలా పెట్టిట్టు కాళ్ళ దండం పెట్టినాడు. ఇదేంది ఇది నడిమిదిలా దేనికి పెట్టాడు మనకెందుకు లేదు స్వామి.
సగం వంగిందంటే దేనికి దండం
అది మీకు తెలిసే కింద కామెంట్లో చెప్పండి.
అన్నకు మీ సంపూర్ణ మద్దతు తెలపవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
కాదు ఒక్క నిమిషం బా, కొద్ది
ఉండు ఉండు. ఈ అనిల్ కుమార్ యాదవ్ గారు ఎందుకు నవ్వుతాడు ఈనాళ్ళు ఇప్పుడు?
అసలు నాకు అర్థం కాలేదు అది.
దురుసుగా మాటలు కొద్దిగా అనిపిస్తాయి కానీ కానీ మనసు మాత్రం వెన్న అని మాత్రం ఖచ్చితంగా చెప్తా నేను.
చూడు నవ్వటం చూడు, అంటే ఈడంత బఫూను, ఈడంత లంగాగాడు,
అబ్బాబాబాబాబా, వాడే ఒప్పుకుంటున్నాడు.
మరి ఈడు ఒప్పుకోవటం, వాడు నవ్వటము, ప్రజలు ఏమనుకోవాలా? ఇది మన పార్టీకి డ్యామేజ్ జరగదా?
వాడు నవ్వకపోయి ఉంటే సైలెంట్గా ఉంటే అయిపోయేది.
వాడు నవ్వకుండా ఉంటే సరిగ్గా ఉండు మరి. అదిగా ఈ నవ్వు ఎందుకు వచ్చింది అంటే
ఇంకా పెట్టు, ఇంకా నవ్వుతున్నాడు వాడు, వాడి మొహం ఇంకా పూడుతూ.
అదో చూడా,
బా
కానీ మనసు మాత్రం వెన్న అని మాత్రం ఖచ్చితంగా చెప్తా నేను.
అదే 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 నవ్వటమా జుడా జుడా జుడా
అన్నకు మీ సంపూర్ణ మద్దతు
అది చూడు, అబ్బా అబ్బా
జుడా
తెలుపవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
అబ్బా అబ్బా, ఇది కాదు బా డ్యామేజ్.
అంటే ఇది డ్యామేజ్ కదా మనక.
ఛీ.
సరే ఈయనేదో రాయిచ్చినాడు, ఈయనేదో చదువుతున్నాడు, వీడికి ఎందుకు వచ్చింది నువ్వు అంతగా, వీడికి ఏం అక్కరా
అదే కదా, అంటే ఆయన్ని డైలాగులన్నీ కూడా ఎర్రి అన్ని డైలాగులనే.
ఎర్రి లెక్క
అది
లెక్క.
హుక్
సరే ఎట్లా పో, సరే ఏదేమైనప్పటికీ మన అమ్మని రాంబాబు అన్న అయితే ఏడ దండం పెట్టినాడో.
పెట్టినాడు.
సరే ఎట్లా చూస్తాం మన పరిస్థితి ఎట్లా ఎంత దూరం వస్తుందో ఏందనేది కూడా మనం ఒకసారి ఆలోచన చేసుకుని రాబోయే రోజుల్లో మనం ఖచ్చితంగా అంబటి రాంబాబుని ఒక అటు ఇటు గెలిపించుకుందాము.
అటో ఇటో. సరే బా,
అటు ఇటుగా గెలిపించుకొని పని చేద్దాంలే. సరే మరి అయితే వచ్చా వచ్చా వచ్చా, బాయ్ బాయ్.
రైట్ రైట్ బా, బాయ్.
ప్రతి ఒక్కరిని అడిగినా అని చెప్పు, బాయ్.
సరే బా.